అందరికీ నమస్తే అండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే చివరి దాకా చూడండి, నా బాధ ఏంటో అర్థమవుతుంది ఫ్రెండ్స్. మీకు కూడా సలహా ఇవ్వండి. నేను మొన్న రీసెంట్గా కొత్త ఛానల్ ఒకటి పెట్టానండి, అది కనిపించట్లేదు. అంతకుముందు పాత ఛానల్ ఒకటి ఉంది, అది మానిటైజేషన్కి ఎలిజిబుల్ లేదని ఇంకా కాపీరైట్ కాపీరైట్ అని పడతానే ఉంటుంది. మరి ఎందుకో ఏమో నాకైతే అర్థం కాలేదు. దానిలో ఎక్కువ శాతం దేవుడు ఫోటోలు, నన్ను చాగంటి గారి మాటలు, అట్లా పాటలు అవి పెట్టుకున్నానండి. మరి దానివల్ల కాపీరైట్ అని పడుతుందో ఏమో నాకైతే తెలియలేదు. ఇంకా అవన్నీ డిలీట్ అయితే చేసేసాను. ఓన్లీ నా సొంత వీడియోస్ వరకు అట్టు పెట్టాను. ఆ డిలీట్ చేసినందుకు దానిలో సబ్స్క్రైబర్లు కూడా వెళ్ళిపోతున్నారండి. ఇంకా నాకెందుకో మనసు బాధేసి మొన్న రీసెంట్గా కొత్త ఛానల్ అయితే ఒకటి ఓపెన్ చేశానండి. ఆ ఛానల్ కూడా రెండు వందల మంది సబ్స్క్రైబర్లు అయితే అయ్యారండి. అది నా కష్టం మీదుగా తెచ్చుకున్నాను. నాకు చాలా ఇష్టంగా పెట్టుకున్నానండి. దానిలో అయితే మాత్రం ఏదో నాకు తెలిసింది మాట్లాడటం వల్ల, నాకు తెలిసింది చెప్పటం వల్ల, అట్లాగూ నా వాయిస్ ఎట్లాగో నచ్చి ఎట్లన్నా కానీ సొంతంగా అన్నీ నా సొంతంగా చేయటం వల్ల కూడా దానిలో రెండు వందల మంది సబ్స్క్రైబర్లు వచ్చారంటే నాకు చాలా ఆనందం వేసిందండి. అందుకని ఇంకా ఆ ఛానల్ నడుపుతూ ఉండంటే ఈ మధ్యలో మొన్న పండగ రోజు అండి లైవ్ పెట్టాను. అది లైవ్ కూడా ఎలిజిబుల్ అయింది, బాగానే ఉంది. లైవ్లో కూడా సబ్స్క్రైబర్లు వస్తున్నారు, లైక్లు వస్తున్నాయి, బాగానే నడుస్తుంది. పండగ రోజు సడన్గా లైవ్ పెడితే అది రెండు నిమిషాలు ఉండి ఇంకా ఆగిపోయిందండి. అప్పటి నుంచి లైవ్ రావట్లేదు. మరి ఎందుకు కానీ ఎంత ట్రై చేసినా కూడా ఇంకా నా వల్ల కాక ఊరుకున్నాను. నిన్నటికి నిన్న అండి ఛానలే కనిపించట్లేదు అసలు నా ఫోన్లో. మరి ఏమైందో నాకైతే అర్థం కావట్లేదండి. ఛానల్ ఎందుకు మిస్ అయ్యిద్ది నాకు తెలియట్లేదు అసలు. అది మరి ఎందుకో ఏంటో ఏదేదో నొక్కాను, ఏదేదో అసలు ఫోన్ అంతా నిన్నంతా రీసెర్చ్ చేశాను, నాకు ఏం అర్థం కావలేదు. ఎక్కడ పోయిందో కూడా తెలియట్లేదు ఆ ఛానల్. మరి ఎందుకు తీసేశారా, మరి ఏమైంది ఒకవేళ నాకైతే అర్థం కావట్లేదు, ఐడియా లేదు ఫ్రెండ్స్. మీకు తెలిస్తే మాత్రం కామెంట్లో చెప్పండి. ఎందుకో మరి అంత కష్టపడి ఏదో ఒకటి మనొంతు మనం చేయాలనుకున్నప్పుడు ఇట్లా మీ ప్రోత్సాహం కూడా ఉంటే బాగుండేది కదా ఫ్రెండ్స్. అందుకని ఇంకేది జరిగినా మీతో చెప్తామని. నాకైతే అది తెలియట్లేదు, అర్థం కావట్లేదు. దాని గురించి అయితే నాకు అసలు అవగాహన కూడా లేదు ఫ్రెండ్స్. అందుకనే కామెంట్ రూపంలో మీరు చెప్తారని ఇట్లా వీడియో అయితే చేస్తున్నాను. ఆ ఛానల్ ఎందుకు అట్లా మిస్ అయ్యిందో నాకైతే అర్థం అవ్వలేదు. ఒకసారి మీకు తెలిస్తే మాత్రం చెప్పండి ఫ్రెండ్స్. ఈ వీడియో ఫుల్ అంతా వినండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఎందుకు నాకు నిన్న నుంచి చాలా బాధేస్తుందండి ఆ ఛానల్ అలా ఎందుకు అయిపోయింది. దీనిలో ముప్పై ఐదు వేల మంది సబ్స్క్రైబర్లు ఉన్నా మానిటైజేషన్ అవ్వలేదు, ఇంతవరకు ఎలిజిబుల్ లేదన్నారు. దానిలో రెండు వందల మందికి నాకు చాలా ఆనందంగా ఉందండి ఆ ఛానల్. ఎంతమంది ఉన్నా కూడా ఈ ఛానల్ మీద ఇది లేకుండా పోయింది. సరే, అది నా కష్టార్జితంగా అన్నట్టుగా ఆ ఛానల్ ఏదో కొంచెం నా తృప్తి కోసం అలా పెట్టుకుంటూ ఉన్నాను. ఇంతలోనే అది ఆగిపోయిందండి. ఎందుకు ఆగిపోయిందా ఏంది అసలు నాకు ఏం అర్థం అవ్వట్లేదు. మీకు తెలిస్తే మాత్రం తప్పకుండా కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. ఆ ఛానల్ కొంచెం నడుపుకుందామని నాకైతే మనస్ఫూర్తిగా అనిపిస్తుంది. కొంచెం హెల్ప్ చేయండి ఫ్రెండ్స్, మీకు తెలిస్తే మాత్రం. ఇంకా నా వీడియో విన్నందుకు మీ అందరికీ ధన్యవాదాలండి. నమస్తే.